జై సద్గురు మహారాజుకు. శ్రీ శివరామ దీక్షిత సాంప్రదాయ చంద్రం శ్రీ భాగవత కృష్ణార్య దేశికం శ్రీ పీల్కాన శంకరార్య శిష్య ప్రశిష్యం శ్రీ ఉడతా వెంకట దాసార్య సేవికం భావాతీతం పరమగుహ్యం అచల ఋషి దువ్వూరు రమణార్య మద్గురుం భజే. అచల ఋషి దువ్వూరు రమణార్య మద్గురుం భజే. ఈరోజు మా గురువు గారు దువ్వూరు రమణయ్య స్వాముల వారి గురువు గారు శ్రీ ఉడతా వెంకటదాసార్య స్వాముల వారి ముప్పై నాలుగవ వార్షిక ఆరాధన కార్యక్రమం సందర్భంగా ఈ తొలి ఏకాదశి నాడు కొత్త కాదర్బాద్ గ్రామమునందు దువ్వూరు రమణయ్య స్వామి శిష్యులు ప్రశిష్యులు మరి సుదూర ప్రాంతం నుంచి మా ఆహ్వానాన్ని మన్నించి ఈ కార్యక్రమం వచ్చినటువంటి గురుదేవులకు అలాగే శిష్య ప్రశిష్యులకు అందరికీ మా హృదయపూర్వక నమస్సుమాంజలు అర్పించుకుంటున్నాం. ఈరోజు ఈ వేదాంత వైజ్ఞానిక మహాసభలో ముఖ్యంగా ఇది అచల సిద్ధాంతం. మనకు దేవుని విషయంగా సనాతనం నుంచి ఎందరో మహానుభావులు, ఎందరో ఋషులు మరి దైవాన్ని గురించి అనేక విధాలుగా వేదాలు, ఉపనిషత్తులు, భగవద్గీత, భాగవతము ఇలా ఎన్నో రకాల గ్రంథాల ద్వారా ఎన్నో మతాలు, ఎన్నో సిద్ధాంతాలు, అనేక శాస్త్రాలను రచించినారు దైవాన్ని గురించి. ఆ శాస్త్రాన్ని చదివిన తర్వాత కొంతమంది మహనీయులు మరి మధ్వాచార్యులు ద్వైత సిద్ధాంతాన్ని స్థాపించి మరి రెండు ఉన్నాయి దేశ ఈ ప్రపంచంలో, ఈ విశ్వంలో, ఒకటి దేవుడు, రెండు జీవుడు అనే రెండు వస్తువులు ఉన్నాయి. ఈ జీవుడికి దేవుడికి అవినాభావ సంబంధం ఉంది. ఆ దేవుని యొక్క అంశం చేతనే ఈ జీవులన్నీ కూడా ఈ భూమి మీద నడుస్తున్నాయి. ఆ దేవుని అనుగ్రహం చేతనే ఈ జీవులన్నీ కూడా తన సృష్టి స్థితి లయములు గావిస్తూ మరి ఈ జీవితాన్ని గడుపుతూ ఉన్నాయి. ఈ ఎనభై నాలుగు జీవరాశి ఒక ఘట్టాన్ని చెబుతూ మనకు మధ్వాచార్యులు ద్వైత సిద్ధాంతాన్ని స్థాపించారు. తర్వాత అద్వైత సిద్ధాంతంలో శ్రీ శంకర ప్రభువులు జీవుడు దేవుడు వేరు కాదు, రెండు ఒకటే. దేహో దేవాలయో ప్రోక్తో జీవో దేవో సనాతనః అంటే దేవుడు జీవుడు రెండు ఒకటేను, వేరు కాదు. సర్వం కలిగితం బ్రహ్మ, అంతా బ్రహ్మస్వరూపమే, రెండవ వస్తువు లేనే లేదు. ఉందంటే అది మాయనే, ఉన్నది ఒకటే. నువ్వు ఎందులో చూసినా అంటే ఇప్పుడు కృష్ణుడు కూడా భగవద్గీతలో మమాత్మ సర్వభూతాంతరాత్మ, నాలో ఉన్న ఆత్మస్వరూపం సర్వభూతముల యందు ఉన్నది, కాబట్టి నాకు దానికి ఎలాంటి భేదం లేదని చెప్పేసి విశ్వరూప రహస్యంలో తన శరీరం నుందే ఈ సమస్త విశ్వాన్నంతా ఆయన పంచభూతాలను విశ్వాన్ని మొత్తం నిరూపణ చేసి చూపించాడు. అంటే ఉన్నది ఒకటే పదార్థమని, అది దైవమని, రెండుగా లేదనేటువంటి ఒక భావనతో శంకర ప్రభువులు తన జీవితం అంతా కూడా ఎంతో మరి శ్రమపడి ఈ భారతదేశం అంతా కూడా కాలినడకన ప్రయాణించి అప్పటికే ఎన్నో మతాలు ఎన్నో రకాలుగా దేవుని గురించి అపోహలతో కొంతమంది అనేక రకాలైనటువంటి భ్రమలతో భ్రాంతులతో ఉన్న ఈ సమయంలో అతని సత్యాన్ని బోధించాలని మరి ఈ భారతదేశం అంతా ఆయన కాలినడక నడిచి అందరినీ ఒక తాటికి తెచ్చి ఆయన ఈ యొక్క అద్వైత సిద్ధాంతాన్ని స్థాపించారు. తర్వాత రామానుజాచార్యులు విశిష్టాద్వైతాన్ని చెప్పారు. అంటే ప్రకృతి పురుషులు ప్రకృతి పురుషులు ఉన్న ఈ విశ్వంలో పురుషుడు పరమ పురుషుడు ఆ శ్రీమన్నారాయణమూర్తి. ఈ ప్రకృతి అంతా కూడా అతనిలో ఆవిర్భవించింది అనే విషయంగా ఆయన ప్రబోధ చేస్తూ ఒకడే దేవుడు అనే సిద్ధాంతాన్ని తెలుపుతూ ఈ విధంగా ఈ యొక్క రామానుజాచార్యుల వారు మనకు విశిష్టాద్వైతాన్ని చెప్పారు. తర్వాత శ్రీధర శివరామ దీక్షితులు వారు వచ్చిన తర్వాత ఈ అచల సిద్ధాంతాన్ని చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. అయితే చాలా మందికి అచల సిద్ధాంతం అంటే ఒక అపోహ ఉన్నది. ఏమిటి అచలము? చెల్లించండి దైవం ఎట్లా అవుతుంది? సృష్టి స్థితి లయకు కారణమైంది కదా దైవము. ఇది చెల్లించకుండా పుట్టేది కాదు, గిట్టేది కాదు, పుట్టే గిట్టే ఈ ప్రపంచం తెలియబడదు. అలాంటి దాంతో మనకేంటి అవసరము, అది ఎలా సిద్ధాంతం అవుతుంది అనేటువంటి అపోహలు ఎంతో ఉన్నాయి. కాబట్టి ఈనాడు ఎన్నాడు ఎప్పుడో మూడు వందల సంవత్సరాల పూర్వం నుండి వచ్చిన సిద్ధాంతము అక్కడక్కడ కొద్ది కొద్దిగానే కొంతమంది ఈ మధ్య కాలంలో విద్యావంతులు ఎంటర్ అవుతున్నారు అద్వైత సిద్ధాంతంలోకి. ఇంతకుముందు విద్యావంతులు తక్కువ. మన తాత ముత్తాతలంతా ఏదో ఐదో ఆరో చదువుకొని వాళ్ళు ఆ యొక్క శాస్త్రాలను మరి దీక్ష తీయాన్ని కృష్ణ ప్రవచించినటువంటి శుద్ధ శుద్ధ కందార్థ దరువులను చెప్పుకుంటూ రహస్యంగా ఎక్కడో ఈ బోధను చెప్పుకుంటూ ఉన్నారు. ఎందుకంటే పబ్లిక్లో చెప్పేదానికి లేదు, ఎందుకంటే దేవునికి వ్యతిరేకమైన బోధ. సర్వజీవులు రూపనామాదులు ప్రార్థిస్తున్నారు, పూజిస్తున్నారు, దానికి మనం వ్యతిరేకంగా చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అందుకని ఆ మహనీయులు ఏం చేసినారంటే ఈ బోధను క్షుణ్ణంగా, అంటే ఏదైతే ఆత్మకుందో అక్కడి నుంచి, జీవుడు ఎక్కడున్నాడో అక్కడి నుంచి, ఆదిలో నుంచి, అంటే చతుర్విధ మనకు సోపానాలైనటువంటి మా ధర్మ కాదు చతుర్విధ సాధనలు, సాధన సంపత్తి, నిత్యానిత్య వస్తు వివేకము, విమూత్రాత ఫలభోగ విరాగము, సమాధి షట్ట సంపత్తి, ముముక్షత్వమైనటువంటి వీటిని ఆధారంగా చేసుకొని అన్ని మొత్తం చెబుతూ మనకు ఎంతో చక్కగా ఈ అచల సిద్ధాంతంలో ప్రబోధించినారు.
ముందు చెప్పిన మూడు సిద్ధాంతాలను కలుపుకొని అచల సిద్ధాంతం. అచల సిద్ధాంతం సపరేట్గా లేదు. ఈ మూడు సిద్ధాంతాల మూలాన్ని తీసుకొని విచారించి వాటి యొక్క రూపాలను, నిజ రూపాలను మనకు తెలియజేసి తర్వాత పరిపూర్ణ దర్శనం చేస్తారు గురువు. మనకు ఒక్క కందార్థంలో చెప్పుకోవచ్చు మొత్తం పూర్తిగా. పిండ బ్రహ్మాండములు రెండును, ఇవి రెంటిలోని రెండహములు, ఇవి నాలుగు కూడి అఖండంబగు ఎరుగు రూపు గణరామ తండ్రి, ఇది తెలిపిన గనుడే తల్లిదండ్రి. ఇది ఎంత గొప్ప మాట అంటే నిజంగా ఈనాడు అదే సిద్ధాంతులంతా కూడా సాంఖ్య తారక అమనస్కాలు అన్నిటి కూడా పరిశీలన చేసి దీన్ని విచారణ చేయాలి. ఇప్పుడు పిండం ఒకటి ఉంది, బ్రహ్మాండం ఒకటి ఉంది. పిండం అంటే నీ శరీరం, బ్రహ్మాండం అంటే ఈ విశ్వం. సింపుల్గా తీసుకుంటాం మనం, పిండాండములో ఒక అహం ఉంది, బ్రహ్మాండములో అహం ఉంది. ఈ పిండాండములో అహము విష్ణుడుగాను, తేజస్సుగాను, ప్రాజ్ఞుడుగాను, ప్రత్యాగాత్మగాను ఈ దేహంలో నాలుగు అవస్థలలో నాలుగు రకాలుగా ఈ యొక్క దేహాన్ని నడిపిస్తూ ఉన్నాడు. జాగ్రత్త అవస్థలో విశ్వుడుగా ఉండి ఈ విశ్వాన్ని ప్రేమిస్తూ ఉన్నాడు. స్వప్నావస్థలో తేజస్సుడుగా ఉండి మరి ఆ స్వప్నాన్ని అంటే ఈ ఈ భౌతిక ప్రపంచాన్ని ఇంకొక రూపంలో అద్దంలో చంద్రుని చూసినట్టుగా ప్రపంచాన్ని మనకు ప్రత్యక్షం గావిస్తూ ఉన్నాడు. తర్వాత ప్రాజ్ఞుడు సుషుప్తావస్థలో ప్రాజ్ఞుడుగా ఉండి కేవలం సాక్షి మాత్రుడుగా ఉండి సమస్త విశ్వాన్ని తనలో లయం చేసుకు లయం చేస్తున్నాడు. ఆ తర్వాత ప్రత్యాగాత్మ. ప్రత్యేగాత్మ జీవుడికి మూడవస్థలే, జాగ్రత్త, స్వప్న, సుషుప్తి అనే మూడవస్థలే జీవునికి ఉన్నాయి. ఈ జీవావస్థ అందుకే అవస్థ త్రయములు దీనికి పేరు. దీనికి మిన్నగా ఉన్నది ప్రత్యాగాత్మ. దాన్ని నాలుగో అవస్థ అన్నారు, తురీయం అన్నారు పెద్దలు. అది నీ నిజస్థితి. ఇక్కడ జీవుడు ఈ దేహంలో పిండాండములో పిండాండంలో అట్టస్థితిని మనం తెలుసుకోవాలని నేనన్న నాలో నాలుగో వాడను, మేనన్న నాలోని మేను మూడు మేనులు సుమ్మి అని మనకు కందపద్యంలో చెప్తారు కృష్ణప్రభులు గారు. అట్లా ఆ ప్రత్యేగాత్మ అనేది ఏమిటి అనే విచారణ గురువుకి తెలుసుకోవాలి. అది పరమ రహస్యం బ్రహ్మ విద్యలో. ఈ మూడవ వస్తువు నాకు అందరికీ తెలుసు, జాగ్రత్త, స్వప్న, సుషుప్తి మూడవ వస్తువు నాకు అందరికీ తెలుసు. ఇవన్నీ మనం విచారించిన సాంఖ్య విచారణలో బయటపడిపోతాయి. కానీ ప్రత్యేగాత్మ అనేది మాత్రము ఈ జీవ లక్షణాన్ని వదిలిపెడితే ఆ యొక్క ఆత్మ చైతన్య శక్తి స్వరూపం కాబట్టి దాన్ని గురుముఖేన మనము తెలుసుకోవాలి. దాన్ని పెద్దలందరూ కూడా పరమ రహస్యం అని చెప్పినారు ఈ జీవునిలో. అలాగే విశ్వం లేకపోతే అంటే బ్రహ్మాండము లేకపోతే విరాట్ పురుషుడు, హిరణ్య గర్భుడు, అవ్యాకృతుడు, మూల ప్రకృతి అయినటువంటి అక్కడ కూడా నాలుగు దేహాలు ఉన్నాయి బ్రహ్మాండంలో కూడా. విరాట్ పురుషుడు అంటే ఈ విశ్వాన్నంతా పరిపాలించేవాడు.
హిరణ్యం అంటే అది సూక్ష్మంగా, అంటే మనకు ఈ స్థూలభూతాలు రాకముందు సూక్ష్మభూతాల శబ్ద స్పర్శ రస గంధాలు ఉన్నాయి, అవి సూక్ష్మ, అంతకన్నా అహం ఉంది ముందు. ఈ విధంగా సూక్ష్మంగా ఉన్నది హిరణ్య గర్భం. తర్వాత దానిపైన అవ్యాకృతము. అవ్యాకృతం అనేది అంటే ఎలాంటి వ్యాపకము లేనటువంటిది. ఇప్పుడు ఆకాశం కూడా వ్యాపించి ఉన్నది. ఆకాశము నావరణం అన్నాం మనం, నిరావరణం అచలం అంటున్నాం. కానీ ఆకాశము కన్నా ఈ అవ్యాకృతం అనేది దానికన్నా మిన్నైంది బ్రహ్మాండంలో. ఇట్లా బ్రహ్మాండంలో నాలుగు తత్వాలను, ఈ పిండాండంలో మూడు తత్వాలను ఎప్పుడైతే సంపూర్ణంగా మనము గురుముఖేనా శ్రద్ధగా విని మనము దీనికే పడుతుంది పన్నెండు సంవత్సరాల టైం. ఎందుకంటే ఇది సామాన్యంగా అర్థమయ్యే విషయం కాదు. దీన్ని మొత్తము శిష్యునికి చెప్పాలంటే సమయం ఎక్కువగా పడుతుంది. కాబట్టి దీన్ని ఎంతో శ్రద్ధాభక్తులతో మనము ఆ బ్రహ్మాండంలో ఉన్నటువంటి నాలుగు తనువులను, ఈ పిండాండంలో ఉన్నటువంటి ఈ నాలుగు తనువులను మనం శుభ్రంగా గ్రహించినప్పుడు అప్పుడు ఈ మూడు సిద్ధాంతాలు చెప్పినదంతా అందులో వచ్చేస్తాయి. ద్వైతము, అద్వైతము, విశిష్టాద్వైతము చెప్పిన సిద్ధాంతాల ఆ యొక్క మూలం ఏదైతే ఉన్నదో, ఆ మూల బలం ఏదైతే ఉన్నదో, ఆ మూల సారం అయితే ఏదైతే ఉన్నదో అది మొత్తం మనకు తేటతెల్లం అయిపోతుంది. అటు తర్వాత చెప్పిందే పరిపూర్ణము. అందుకే ఇక్కడ చెప్పినాడు, ఖండాఖండములుగా ఉండేటి ఎరుకాన్ని ఎరుక దండలేటి ఉద్దండుల మాట కలనైనా కనరా మా తండ్రి, ఇది తెలిపిన గమడే తల్లిదండ్రి అని రెండోసారి ఆ మాట చెప్పాల్సి వచ్చింది. కాబట్టి ఈ కందార్థాన్ని మనము శ్రద్ధాభక్తులతో గురువు దగ్గర పూర్తిగా విచారణ చేసినట్లయితే అప్పుడు సంపూర్ణంగా ద్వైతము, అద్వైతము, విశిష్టాద్వైతము మూడు విషయాలు మనం ఆకలింపు చేసుకొని తర్వాత పరిపూర్ణ బోధకు పోయేదానికి అవకాశం ఉంది. అట్లనే ఈ యొక్క బ్రహ్మ విద్యనంతా కూడా మా గురువు గారు అయినటువంటి దువ్వూరు రమణయ్య స్వాముల వారు ఒక శీర్షపద్యంలో చెప్పారు. అది చెప్పి నేను సెలవు తీసుకుంటాను. మొద్దుతో బోలిన మురికిది దేహంబు ఇంద్రియాదుల చేత ఇష్టమయ్యే, ఇంద్రియాదులు ఎంత ఇంపుగా దోసిన శ్వాస లేకను నివియు చూడగగునే, శ్వాసయే వీటికి చైతన్యమును కొన్నా ఆత్మలేకను హంస ఆడగలదే, ఆత్మయే ఈ దేహమంతటికి గణమన్న బ్రహ్మంబు లేకనే ప్రబలగలదే, అఖిలమంతయు బ్రహ్మంబు బ్రహ్మమఖిలం, అట్టి బ్రహ్మంబు కాదారమేది గలదో అది పరిపూర్ణమై అలరునంతటికి.
ఆ అంటే ఈ దేహం కానించి, ఈ ఇంద్రియాల కానించి, ఈ శ్వాస కానించి, ఈ ఆత్మ కానించి, ఈ బ్రహ్మం వరకు పోయి, అంటే మొద్దుతో ఈ దేహము ఇంద్రియాలు లేకపోతే ఇష్టపడదు ఈ దేహం. ఈ జడమైన ఈ దేహము ఇంద్రియాల ద్వారానే మనం ఇష్టపడుతున్నాం ఈ దేహాన్ని. సరే, ఇంద్రియాలు ఎంత మనకు సుందరంగా ఉన్నా, ఎంత అందంగా ఉన్నా, మరి ఆ శ్వాస లేకపోతే ఇంద్రియాలు పనిచేస్తాయా? పనిచేయవు. మరి ఆ శ్వాసే ఈ దేహానికి అంత ఘనమని మనం అనుకుంటే ఆత్మ లేకను అంశ ఆడగలదు. మనం జాగ్రత్త, స్వప్న, సుషుప్తి మూడు అవస్థలు వస్తున్నాయి మనకు. సుషి సుషుప్తి అవస్థ నందు మనం సుఖ లేకుండా పడిపోతున్నాం. అప్పుడు శ్వాస ఎవరు అడుగుతున్నారు? కాబట్టి ఆత్మను ఇక్కడ ముందు పెట్టి ఆత్మయే ఘనమన్నాడు ఈ దేహానికంతా. మరి ఆత్మ అంటే ఏంటంటే, ఆత్మ గొప్పదని మనం అనుకుంటే ఈ దేహంలో ఉండేది దీనికన్నా మిన్న బ్రహ్మం ఉందంటున్నాడు. ఆ బ్రహ్మం ఎక్కడుందయ్యా అంటే అఖిలమంతయు బ్రహ్మంబు బ్రహ్మమఖిలం సర్వశక్తితో శోభించు సుస్థిరముగా, అది సుస్థిరంగా ఉన్నది. అట్టి బ్రహ్మంబుకు ఆధారమేది కలదో అదే పరిపూర్ణమై అరుణత చెప్పేసి ఆ ఐదవ పాదం దగ్గర చెప్పిందే పరిపూర్ణము. దాన్ని మనం కనుక సూక్ష్మ బుద్ధితో గ్రహించి తెలుసుకుంటే ఈ నాలుగు స్థితులు దాటిన తర్వాత వచ్చేది ఐదో ఐదో స్థానంలో ఉండేదే పరిపూర్ణము. అది నాశనము కానిది, అందులో ఎరుక లేదు. అది శాశ్వతమై సనాతనమై అనంతమై ఆది మధ్యాంతరహితమై ఆవు మానస నగోచరమై ములుగుచ్చ సందు లేకుండా నాశరహితమై ఉన్నది. అట్టి పరిపూర్ణ దర్శనము కావాలంటే మరి ఇవన్నీ కూడా మనం గురువు దగ్గర విచారణ చేసి, ఎందుకంటే మధ్యలో సంశయాలు వస్తాయి మనకు. ఆయన పెద్ద ఆయన ఏం చెప్పినాడు? మొదల చలము నెరిగించద విదితముగా లేని ఓదై వివరింతు పయన్ తుదకెరుకను విడిపించ చెప్పినాడు. ఎందుకోసము? దేవుడు దేవుడు నువ్వు ఎదురాడుతున్నావు కాబట్టి ముందు నీ దప్పిక తీర్చాలి, నీ ఆకలి తీర్చాలి అని చెప్పి నువ్వు దైవ దర్శనము చేసి పరిపూర్ణ దర్శనము చేసి తర్వాత ఈ యొక్క ఎరుకను గురించి సంపూర్ణంగా చెప్పేదానికి ప్రయత్నం చేయడం కాబట్టి రెండు వందల తొంభై రెండు కందార్థాలు కృష్ణభగవానుడు మనం గ్రహించాల్సి వచ్చింది. కాబట్టి ఈ యొక్క రహస్యాన్ని అందరూ గ్రహించాలి, తెలుసుకోవాలని మనవి చేస్తూ ఇంతటితో నా ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను. జై సద్గురు మహారాజుకు.